హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య వచ్చేసి ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ గురించి చాలా వైరల్ అయిపోతున్న పోస్ట్, అందరికీ తెలిసినది ఏంటంటే గతం గతః అని. యాక్చువల్గా గతం గతః అంటే తను అంటే గతం మొత్తం మర్చిపోవాలనుకుంటుందా లేకపోతే జరిగిందంతా మర్చిపోయి కలవాలనుకుంటుందా అని చెప్పి చాలా డౌట్లు వస్తున్నాయి కదా. యాక్చువల్గా తన పెట్టిన పోస్ట్ ఏంటంటే, నిఖిల్ వచ్చేసి ఇంటర్వ్యూలో చెప్పాడు, అంటే గతం గురించి నేను ఇంకా ఆలోచించదలుచుకోలేదు, ఎందుకంటే ఏది ఎట్లా జరగాలంటే అట్లా జరుగుతుంది, గతంని అట్లా పక్కన వదిలేసి నేను ప్రజెంట్ ఇది ఇప్పుడు ఏం జరగాలనేది చూడాలనుకుంటున్నాను, అంటే నా కెరీర్ మీద మాత్రమే ఫోకస్ పెట్టాలనుకుంటున్నాను, ఇంకా వేటి గురించి నేను ఆలోచించదలుచుకోలేదు అని చెప్పి ఇంటర్వ్యూలో చెప్పాడు కదా. సేమ్ అదే చెప్పిందనమాట కావ్య కూడా. అంటే గతంలో ఏం జరిగింది అనేది నేను వదిలేయదలుచుకున్నాను, ఇప్పుడు ప్రజెంట్ నా కెరీర్ మీదే నేను కాన్సన్ట్రేషన్ పెడుతున్నాను, అంటే ఎప్పుడు ఏది జరగాలంటే అది జరుగుతుంది అన్నట్టు తను కూడా అంతే చెప్పింది అనమాట. అంటే తను పాస్ట్ను వదిలేస్తున్నానని చెప్పలేదు, ప్లస్ ఫ్యూచర్లో ఇది చేయబోతున్నానని చెప్పలేదు, నేను ఎట్లా జరగాలంటే అట్లా జరుగుతుంది, దీని దాన్ని కాలానికి వదిలేస్తున్నా అన్నట్టు తను కూడా అదే పోస్ట్ పెట్టింది అనమాట.
యాక్చువల్‌గా
నాకు మెసేజ్ కూడా అంటే కామెంట్స్ కూడా వచ్చినాయి ఏంటంటే, మేడం వాళ్ళు కలవాలనుకుంటున్నారా అంటే గతం గతః అంటే ఏంటి దాని ఉద్దేశం, కలవాలనుకుంటున్నారా లేకపోతే విడిపోవాలనుకుంటున్నారా అని. యాక్చువల్గా కలవాలి విడిపోవాలి అనుకుంటున్నట్టు వాళ్ళు ఎక్కడ మెన్షన్ చేయలేదు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము గతం గురించి మాట్లాడదలుచుకోలేదు, అంటే ఏది ఎట్లా జరగాలంటే అది అట్లా జరుగుతుంది, మాకు ఇద్దరికి రాసి పెట్టుంటే కలుస్తాం అన్నట్టు ఇండైరెక్ట్గా అంతే మాట్లాడారు.
గతం
కానీ మేము నేను నిఖిల్తో ఇంక మాట్లాడను, వదిలేస్తున్నాను, తనతో సంబంధం లేదు, నేను ఏ సీరియల్స్ చేయను, ప్రోగ్రామ్స్ చేయను అని కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు.
నాకు సం
అంటే వీళ్ళు వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ పెట్టారు కాబట్టి తనకి సీరియల్ ఆఫర్ వస్తే నిఖిల్ కూడా చేయనని చెప్పి చెప్పలేదు. సీరియల్ ఆఫర్ వస్తే ఇద్దరం కలిసి కూడా చూసే ఛాన్స్ ఉంది.